Hi friends, welcome to cine family 2. Star Maa ఛానల్లో ప్రసారమైన guppedantha manasu serial ఎంత పెద్ద సూపర్ హిట్ సీరియల్ అయిందో మనందరికీ తెలిసిందే. guppedantha manasu serial దాదాపు 4 ఏళ్ళు ప్రసారమైంది. ఈ సీరియల్లో హీరో హీరోయిన్గా నటించిన రిషి వసుధరకు మంచి క్రేజ్ లభించింది. అయితే guppedantha manasu serial 2020 డిసెంబర్లో ప్రారంభమై 2024 ఆగస్టులో 1168 ఎపిసోడ్తో క్లోజ్ చేశారు. రిషి వసుధర కాంబినేషన్ చాలా బాగుంటుంది. ప్రేక్షకులు వీరిద్దరి పేరుకి చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు. అయితే ఇప్పుడు guppedantha manasu సీరియల్కి కొనసాగింపుగా పార్ట్ 2 రావాలని కోరుకుంటున్నారు. రీసెంట్గా సమయం తెలుగులో ఈ సీరియల్కి సీక్వెల్ రావాలని కోరుకుంటున్నారు అని పోల్ నిర్వహించగా సగానికి సగం మంది guppedantha manasu సీరియల్కి ఓట్లు వేశారు. guppedantha manasu సీరియల్కి 50%కి పైగా ఓట్లు వచ్చాయి. ఈ సీరియల్ని అర్ధాంతరంగా ముగించారు కాబట్టి ఈ సీరియల్ సీక్వెల్ వచ్చే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అయితే guppedantha manasu సీరియల్ని ముగిస్తూ ప్రతి ముగింపు ఓ కొత్త ప్రారంభం కోసమే అని అన్నారు. దీంతో కార్తీక దీపం సీరియల్ మాదిరిగానే guppedantha manasu సీరియల్కి పార్ట్ 2 ఉంటుందనే ఆశలు చిగురించాయి. Okay friends, Guppedantha Manasu serial sequel విషయంపై మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family 2 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.